అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు తెల్లవారుజామునే విజయవాడకి ప్రయాణం అవుతున్నామండి. శతమానం సిల్క్స్ షాపు ఓపెనింగ్‌కి మనల్ని ఇన్వైట్ చేశారు కదా! మార్నింగే బయలుదేరితే విజయవాడకి ఒక 3, 3.5 అవర్స్‌లో చేరుకోవచ్చు. 10:30కి వస్తానని చెప్పానండి వారికి. అందుకనే మార్నింగే స్నానపానాదులన్నీ కానిచ్చుకుని, కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకుని, అట్లానే మన పూజా మందిరంలో కూడా దీపం పెట్టేసేసుకుని, మార్నింగే ఇంట్లో కాఫీ మాత్రమే తాగి బయలుదేరదామని అనుకుంటున్నామండి. దారిలో ఎక్కడన్నా ఆగి టిఫిన్ చేయొచ్చు. ఇంట్లో ఎటువంటి బ్రేక్‌ఫాస్ట్ పనులేమీ పెట్టుకోలేదండి. వరాన్ని కూడా ఈరోజు రావద్దని చెప్పేసాననమాట. ఇక ఎట్లనో కాఫీ తాగేసి ఆ కప్పులు మాత్రం కడిగేసి పక్కన పెట్టాను. ఇక మా అందరి పనులు అన్నీ అయ్యేసరికి 6:30 అయిపోతుందండి. ఏమండి 6కి బయలుదేరదాం అని అనుకుంటే 7కి బయలుదేరగలుగుతాం. ఎప్పుడు అంతే అండి. ఒక ప్రయాణం పెట్టుకున్నాము అనంటే ఒక గంట టైము ముందే మనం ప్లాన్ చేసుకోవాలండి. ఎర్లీ మార్నింగే దీపం పెట్టుకుంటే అండి తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర ఎంత అందంగా కనిపిస్తుందోనండి. మీరు కూడా చూస్తారని ఇంకొంచెం దగ్గరగా చూపిస్తున్నాననమాట. ఈరోజు ముగ్గయితే మార్చి వేయలేదండి తులసి కోట దగ్గర. జస్ట్ మార్నింగే మెత్తని చీపురుతో ఊడ్చేసాననమాట. తడి మీదే శుద్ధ ముగ్గు వేస్తాను కాబట్టి అవి కూడా పోకుండా అలానే ఉంటాయండి. ఒక 2 రోజుల పాటైతే ముగ్గులు బానే ఉంటాయండి. కానీ పిన్ని గారేంటంటే ప్రతిరోజు వచ్చి కడిగేస్తారు. ఒక్కో రోజు నేను బద్దకిచ్చాననుకోండి, ఆవిడే ముగ్గు వేస్తారు. అంటే ఇంత ముగ్గులు వేయరులెండి, చిన్న ముగ్గులే వేసేస్తారు. పిన్ని గారు మరి ఒక అరగంట ఆగితే గాని రారనమాట. అందుకనే నేను ఉదయమే జస్ట్ మెత్తని చీపురుతో చిమ్మేసుకొని దీపాలు అన్నీ పెట్టేసేసుకున్నానండి. ఇగోండి ఇక మా వారు, నేను, మా మరిది గారు తయారయ్యాం. నేను కట్టుకున్న కొత్త చీర లాస్ట్ టైమ్ హైదరాబాద్ శతమానం సిల్క్స్ చందానగర్‌లో ఓపెన్ చేశారు చూడండి. అప్పుడు తీసుకున్నానండి. వారి దగ్గరే తీసుకున్నాను. ఈ చీరకి బ్లౌజు ఇప్పటి వరకు కుట్టించుకోవటం కుదరలేదు. అందువల్లే ఇప్పటి వరకు కట్టలేదనమాట. బ్లౌజ్ ఇప్పుడు కుట్టించుకున్నాను. హమ్మయ్య! ఇప్పటికి ముహూర్తం కుదిరిందనమాట అని ఈ చీర కట్టాను. చాలా బావున్నదండి. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ. చాలా రీజనబుల్ ఉన్నదండి. 6,000 చిల్లర. అప్పుడు వీడియోలో మీరు కూడా గమనించుంటారండి. నేనిది ఈ చీర తీసుకోవటం. గ్రీన్ అండ్ పెద్ద బార్డరు పట్టు చీర అనమాట అండి. బ్లౌజ్ కూడా అందులోదే కుట్టించుకున్నా. చాలామంది వర్కులు అవన్నీ చేయించుకుంటారు కానీ, వర్కులు ఎందుకో నాకు అంత వర్కౌట్ అవ్వట్లేదండి. చేసి ఇచ్చారనుకో ఎందుకు వేసుకోమండి, వేసుకుంటాము. కాకపోతే ఆ డిజైన్స్ ఎతుక్కోవటం, చేయించుకోవటం, కుట్టించుకోవటం ఇవన్నీ నాకు వర్కౌట్ అవ్వట్లేదనమాట. ఇక తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర ప్రసాదంగా యాపిల్స్ పెట్టాను అనమాట అండి. అవి 2 కూడా బ్యాగ్‌లో వేసుకుని బయలుదేరుతున్నాము.
ఇక మేము తలుపు వేసుకుంటుంటే రమణమ్మ ఒక 5 నిమిషాలు ఉండండమ్మా అని చెప్పి తుక్కంతా వేసుకెళ్ళిపోయిందండి. వీళ్ళకి ఏమిచ్చినా రుణం తీరదండి. పాపం పొద్దున్నే 7 గంటలకల్లా వచ్చేసేసి ఆ తుక్కు వేసుకెళ్ళిపోతారు.
శివయ్యా వెళ్ళొస్తాను తండ్రి, నువ్వు కూడా రా నాయనా. షాప్ ఓపెనింగ్కి వెళ్తున్నాను, నువ్వు కూడా వచ్చి షాప్ ఓపెన్ చెయ్యి.
6కి బయలుదేరదాం అనుకుంటే 7:30 అయిపోయిందండి. కానీ క్లైమేట్ చాలా బాగున్నది. చాలా కూల్గా ఉండటంతో హ్యాపీగా అనిపించిందండి.
ఈ పాటలు వస్తున్నాయంటే ఎవరు డ్రైవ్ చేస్తున్నారో అర్థమైపోయి ఉంటుంది మీకు. అదిగోండి ప్రేమా బాబు డ్రైవింగ్. మీ అంకుల్ గారు ఎక్కడ ఉన్నారని అనుకుంటారు, ఉండండి అంకుల్ గారిని చూపిస్తాను. అదిగో ఏమండి, ఆయన హాయిగా పేపర్ చదువుకుంటూ ఉన్నారండి. 7:30కి బయలుదేరిపోయాము. క్లైమేట్ బాగుంది, ఎండ రాలేదు. అందరికీ అర్థమైపోయి కూడా ఉంటుంది. ఈ బ్రిడ్జ్ దాటితే కృష్ణా జిల్లాలోకి వెళ్తామన్నమాట అండి. ప్రతిసారి చూపించి చూపించి మన ఫ్యామిలీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ప్రేమ.
రూట్ మార్చాలి.
ఎందుకు కొత్త కొత్త రూట్లు చూపిస్తావేంటి?
అంటే ఇప్పుడు రోడ్డు వేసారు బాగుండు. ఇది ఇది లాంగ్ ఇది.
ఈసారి వెళ్దాం లేటు. రోడ్డు బాగుంటుందని ఇలా మచిలీపట్నం మీదుగా వెళ్తాం. ఇది కొంచెం ఎక్కువ దూరమే విజయవాడకి వెళ్ళటానికి. ఇవన్నీ చేపల చెరువులు అన్నమాట మాకు. స్పీడ్గా వెళ్ళిపోతుంది. స్లోగా వెళ్ళేటప్పుడు తీస్తానులేండి, కళ్ళు స్ట్రెయిన్ అవుతాయేమో. అంత గ్రీనరీ ఇలా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ నెక్స్ట్ వచ్చే సెంటర్లోంచే మన తోటకు వెళ్ళే రూట్ అన్నమాట. ఈ సెంటర్లోంచి తిరిగితేనే మన తోటకు వెళ్ళే దారి అన్నమాట. ఇదిగో ఈ రోడ్డులో వెళ్ళిపోవాలి సరాసరి. వెళ్తే మన తోట. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ప్రేమ తోటలో మీరు గెస్ట్ హౌస్ వేసుకోండి అమ్మా, చిన్న రూము అని పెట్టారు అందరు కామెంట్స్.
అవును, అక్కడ గెస్ట్ హౌస్, చిన్న గెస్ట్ హౌస్ కాదు కానీ చిన్న మన షెల్టర్ ఉందనుకో, మనం ఎక్కువసేపు స్టే చేయడానికి ఉంటుంది.
బాగుంటుందా? అదే ఏదో ఒకటి ఆలోచించాలబ్బా.
మన వర్షం వచ్చేస్తుందేమో, లేదా రెస్ట్ కొంచెం నడుము వాళ్దామన్నా ఆ చెట్ల కింద మేమంటే పడుకోగలం, మీరు పడుకోలేరు.
అవునవును.
క్లైమేట్ మాత్రం గొప్పగా ఉంటుందిలే అక్కడ. చాలా ప్లెజెంట్‌గా ఉంటుంది ప్రేమ. ప్రేమ, ఆ కారు మీద చూడు, అమ్మ అంట.
ఓహో! నువ్వు కూడా కొత్త కారు కొని Ammamaata అని వెనకాల నీ ఫోటోతో ఎంత.
<laughs> నేను కొనివ్వాలా నీకు?
మరి అంతే మరి.
ఇగో చూడండి, ప్రేమ్ బాబు కంట కారు కొనిస్తే వెనకాల నా ఫోటో వేసి Ammamaata అని రాస్తాడంట ఇలాగా.
మరి ఈ కారు
బాగుందయ్యా, బాగుంది కథ. అయితే మీరందరూ ప్రేమ్ బాబుకి కారు కొనమంటారా చెప్పండి? మీరందరూ కొనమంటే ప్రేమ్ బాబుకి కొత్త కారు కొంటానండి. ఇగో ప్రేమ
చెప్పండి, మీరు అందరూ కామెంట్ చేయండి. ఈ అమ్మ మాటకి మీరు కామెంట్ చేసి కామెంట్ రూపంలో నాకు సపోర్ట్ చేయండి. కారు ఓల్డ్ అయిపోయింది, కొత్తది కొనమంటే ఎందుకు ఇన్వెస్ట్మెంటు అంటుంది. మీరు అందరూ సపోర్ట్ చేస్తే కొంటుంది. అప్పుడు మంచి మంచి ప్రదేశాలు చూపిస్తాం, మంచి మంచి వీడియోలు చేయడానికి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది.
చూసారండి ఏం చెప్తున్నాడు? ఈ ప్రేమ్ బాబు కంటే కొత్త కారు కావాలంట. ఈ మధ్య తినేస్తున్నాడండి. కారు మార్చేద్దామమ్మా, కారు మార్చేద్దాం, ఇలా తినేస్తున్నాడు. ప్రేమ్ బాబు కారు కొందామా అండి చెప్పండి? మీ అంకుల్ గారికి పరీక్షల్లాగా పేపరే చదువుతున్నారు. మీకు పరీక్షలా అండి? టిఫిన్ ఇప్పిస్తారా అండి? మా ఊళ్ళో ఇప్పిస్తారా? మా ఊళ్ళోనే ఇప్పిస్తారండి. చూసారా, మా ఊరి టిఫినే మీకు నచ్చుద్ది.
అవును.
మా ఊరి టిఫిన్ బాగుంటుందా బాగోదా?
బాగా బాగా.
మీసాలు దిగిపోయినాయి
మీ దెబ్బకి
నా దెబ్బక చూడండి.
క్లైమేట్ బాగుంది కదా!
క్లైమేట్ బాగుంది, చల్లగా ఉన్నది. ఇదిగా ఇది చేయిస్తున్నాడు పేటిఎం. అలా ఎంతసేపు కూర్చుంటా ఉందని చెప్పి దిగాను. ఇక్కడ క్లైమేట్ బాగుంది కాబట్టి, ఎండగా ఉంటే అసలు దిగలేము. అయిపోయిందా? ఆపేయండి. ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిల్లో ఉంటుందండి. ముంజులూరు టోల్ గేట్ దగ్గరకి వచ్చినప్పుడు ఫోన్ చేయండి అని చెప్పారు. ఇంట్లో అయితే వాళ్ళ నెంబర్ ఉన్నది, ఇప్పుడు గుర్తు రాలేదు. అయ్యో, ఇలా ఆగుతామని తెలిస్తే మీ నెంబర్ తీసుకుని వచ్చేదాన్నండి. అది తీయించి పెడదాంలే తర్వాత.
మనకి టోల్ గేట్ దాటేటప్పుడల్లా ఫాస్ట్‌ట్యాగ్ కట్ అవుతది కదండీ! మనీ కట్ అవుతది కదా! ఇప్పుడు పేటీఎం క్యాన్సిల్ అయిందంటండి. దాన్ని మార్చుకోవాలట. మాది పాతదే ఉంది. పేటీఎందే ఉందనమాట. సరే ఎందుకైనా మంచిది మార్చేసుకుందామనని మార్చాము. ఎందుకంటే ఒకవేళ క్యాష్‌గా కట్టామనుకోండి అది పని చేయక డబల్ పేమెంట్ తీసుకుంటున్నారు. ఎందుకొచ్చింది అని ముందే అక్కడ కార్డ్ తీసుకున్నామనమాటండి. అదనమాటండి అక్కడ ఆగటానికి కారణం.
చైనాలో అయితే ఇలా టోల్ ప్లాజాలు, ఈ ఫాస్టాగ్లు ఉండవు. ఇగో ఇలాగా ఇలా దాటిన వెంటనే ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి అన్నమాట అమౌంట్.
ఆ! ఇదిగో. ఆ! ఇదిగో ఇలాగా?
మన ఇప్పుడు ఇలా క్రాస్ అయ్యాం కదా, కట్ అయిపోతుంది.
ఆ! ఆ!
ఇది ఎప్పుడు నేను చెప్తుంది 2010లో నేను చైనా వెళ్ళినప్పుడు వాడిని అడిగితే క్యాబ్ డ్రైవర్ని, ఏంటి అలా ఎక్కడ టోల్ ప్లాజా కనబట్టలేదంటే ఇది చెప్పాడన్నమాట.
ఆ! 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 ఆహా!
దాదాపు 12-13 ఏళ్ళ తర్వాత ఈ ఇండియాలో ఫాస్టాగ్ ఇప్పుడు అప్డేట్ అంటున్నారు.
ఆ!
ఇప్పుడు నాకు తెలిసి చైనా వెళ్ళి నేను 14 ఏళ్ళు అయింది.
ఆ!
ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చి ఉంటుంది.
ఇంకా వచ్చుంటది. అవును.
ఏఐ అన్నీ వచ్చేసినాయి కదా, ఇంకా వచ్చేసి ఉంటాయి.
<chuckles> అవును.
మరి Toll plaza advance కింద ఫీల్ అవుతున్నారు ఇక్కడ.
మనకేమో ఇంకా toll plaza. బట్ దానివల్ల టైము సేవ్ అవుతది మనకి.
ఫ్యూయల్ ఇప్పుడు మనం బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా ఫ్యూయల్, చాలా టైం సేవ్ అవుతుంది, ఫ్యూయల్ తక్కువ అవుతుంది, వెయిటింగ్ పీరియడ్ ఉండదు, మనుషులు ఉండరు, అసలు ఈ పెద్ద సెటప్లు, పాటలు, గొడవ, మళ్ళీ డబ్బులు డిబేట్ అయిపోవటం ఇవన్నీ ఉండవు.
ఆ! మనుషులు. ఆ! ఆ!
ప్రతిదీ కూడా వైటే.
అది గాని పని చేయలేదనుకో మనకి ఫాస్ట్ ట్రాక్ పని చేయకపోతే డబలు.
డబ్బులు దొబ్బుతున్నాడు అంటే మనల్ని దోపు చేద్దామని చూస్తున్నాడు తప్ప ప్రజలకు మేలు చేసే విధంగా పెద్దగా లేదు.
<laughs> ఆ! ఇగ బందరు బందరు తిప్ప.
కొంత ఆ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి.
ఇదే మా ఊరు. మా బందరొచ్చేసాం. అయ్యో! ఈ మధ్యలో అది చేపలు కనపడట్లేదే. మధ్యలో చేపలుంటాయి. ఇదేంటి ఇటు తిప్పేసావు? ఊరు తిప్పవా?
ఉం?
ఊళ్ళోకి తీసుకెళ్ళవా?
వద్దు, అక్కడ నెయ్యి కారపొడి ఇడ్లీ ఇప్పిస్తాను అక్కడ.
ఏ టిఫిను?
అత్తమాను మీ ఊర్లోనే తినాలంటే.
అవునా? చూడండి, అయ్యా కారపొడి ఇడ్లీ ఇప్పిస్తాడంట. సరే వచ్చేటప్పుడు ఆగుదామే.
సరే సరే.
ఓకే. అయ్యయ్యో! మా బందరు దాటేస్తున్నామండి. చూడండి, అదిగదిగో బందరు అని ఒకసారి చూపించారు అంతే. ఇదిగో ఇడ్లీ ఇప్పిస్తానని ఇక్కడికి తెచ్చాడు. నేతి ఇడ్లీ ఇప్పిస్తాడంట. ఇదేనా బాబు? పద బాబు. వీళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్. చెప్పండి అమ్మా. నమస్తే అమ్మా. విజయవాడే. విజయవాడే కదమ్మా మీది? పోరంకి అన్నారు కదా! ఓకే. ఓకే. ఓకే తల్లి. బాయ్ అమ్మా. వీరు కూడా మన ఫ్యామిలీ మెంబర్స్. మీరు రాజమండ్రి అన్నారు కదండి. రాజమండ్రి. హాయ్ చెప్పేయండి ఒకసారి.
Very nice. Okay అండి, thank you అండి, thank you. మేము ఒక స్పెషల్ దోశ, స్పెషల్ ఇడ్లీ. ఆకలి రాజ్యం తినేస్తుంది, ఆ ఆకలి రాజ్యం ఆగదు. ఏమండి, నాకు ఒక ఇడ్లీ ఇవ్వండి, సగం దోశ తీసుకోండి. ఓయ్ కుదరదు, ఒక ఇడ్లీ తింటారా ఏంటి? కేక్ కటింగ్ చేస్తున్నాను.
ధర్మం నాలుగు పాదాలు నడిపించేస్తున్నా.
ఎస్,
ఇది పెద్దది వచ్చింది.
లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగుంది కానీ ఇప్పుడు ఏం బాగాలేదు. ఇదిగో కొంచెం ఏదో కారపొడి లైట్ ఇట్లా రాశారు అంతే, చప్పగా ఉంది. దోశ కూడా ఓకే ఉంది అంతే. స్పెషల్ దోశ అనే పేరు, ఆనియన్ దోశ అంతే. ఇక్కడ టిఫిన్ ఇప్పించాడు, ఇక్కడ ఏమి ఇప్పిస్తావు? కాఫీ ఇప్పిస్తాడట.
నేను ఏది ఎక్కడ స్పెషల్ ఉంటే అక్కడ
అక్కడికి తీసుకెళ్తావా?
అక్కడ.
సరే, ఓకే ఓకే. ఇక్కడ
నేను కాఫీ తాగాను. మా వారు, మా మరిది గారు టీ తాగిన తర్వాత ఆల్ఫాలో అక్కడి నుంచి విజయవాడ గురునానక్ కాలనీలో గురుద్వార్ బ్యాక్ సైడ్ రోడ్లోనే మన కొత్త శతమానం సిల్క్స్ షోరూమ్ ప్రారంభం అనమాట అండి. కరెక్ట్గా 10:30 కల్లా అక్కడికి చేరుకున్నాను. ఇదిగోండి ఈ బిల్డింగే అనమాట. మనకి పైన కనిపిస్తుంది చూడండి. చాలా ప్లెజెంట్గా ఉన్నదండి. ఏరియా కూడా చాలా బాగున్నది. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఇట్లా కర్వ్ తిరగంగానే మనకి మెయిన్ రోడ్ మీదే బోర్డు కూడా కనిపిస్తూ ఉంటుంది. దిగువనే ఈ షాపు అధినేత శివయ్య గారు మన కోసం వెయిట్ చేస్తూ ఉండేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. నాన్నగారిని కలిసి నమస్కరించి ఇక షాపు పైకి వెళ్ళామన్నమాట అండి. ఏమండి, మన పెద్దలు చూపించిన బాటలో మనం నడిచినప్పుడు చక్కటి అభివృద్ధిని సాధిస్తామండి. దానికి ఉదాహరణ శివయ్య గారే. వారు పునాదులు వేస్తే దానిపైన బిల్డింగులు కడుతున్నాం అంటే సంస్థలు పెడుతున్నారు చూడండి, దానికన్నిటికీ ఆద్యులు వీరేనమాట అండి. నాకు అందుకనే శివయ్య నాన్నగారిని చూస్తే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇక షాప్లోకి వెళ్ళిన తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తూ ఉన్నారు, కలుస్తూ ఉన్నాను. నాకు భలే సంతోషంగా అనిపించిందండి. మిమ్మల్ని అందరినీ కలవటానికి ఒక మంచి అవకాశంగా ఇటువంటి నేను అనుకుంటానండి. దీనికి సంబంధించిన వీడియోని నేను మరొకటి అప్లోడ్ చేస్తాను. ఇక మన ఫ్యామిలీ అందరినీ కలిసిన తర్వాత మధ్యాహ్నం నుంచి గుంటూరు బయలుదేరి వెళ్ళాను అనమాట అండి. అలానే ఒక ఫంక్షన్కి కూడా అటెండ్ అవ్వాలన్నమాట. ఆ ఫంక్షన్కి కూడా వెళ్ళి మా మరిది గారి స్నేహితులు అనమాట అండి వీరు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. ఈ బ్లూ షర్ట్ వేసుకున్న ఆయన సతీష్ గారు, వైట్ షర్ట్ వేసుకున్న ఆయన ఉమా గారు. ఉమా గారేమో విజయనగరంలో పెద్ద పోస్ట్ అనమాట అండి. ఆయన మొన్నటి వరకు వైజాగ్ చేశారు, ఇప్పుడు విజయనగరం చేస్తున్నారు. మీరు విజయనగరం వస్తే మనం పూరి, కోణార్క్ అవన్నీ వెళ్దామండి. మీకు చాలా బావుంటుంది. మీరెప్పుడు ఇటు గోదావరి సైడు ఇటే వెళ్తున్నారు అని చెప్పి ఉమాగారు దెబ్బలాడుతున్నారనమాట. తప్పకుండా వస్తానని చెప్పాను. అలానే బ్లూ షర్ట్ వేసుకున్న ఆయన పేరు సతీష్ గారు. వీరందరినీ మన గృహప్రవేశం ఫంక్షన్‌లో కూడా మీరు చూసుంటారండి. చాలా ప్రేమగా, అభిమానంగా ఉంటారనమాట. ఇక ఇలా ఫంక్షన్స్‌లో అందరినీ కలుసుకోవటం కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తానండి. ఇక అందరికీ బాయ్ చెప్పి రిటర్న్ బయలుదేరామండి. వచ్చేసరికి రాత్రి 1 గంట అయిపోయింది. కానీ ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ కలుసుకోవటం చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.